Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకునే muter biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొన్ని మసాలా దినుసులు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న కొన్ని ఆనియన్స్ను కూడా వేసుకొని కొంచెం కరివేపాకును వేసుకొని ముందుగా ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కొన్ని టమోటా ముక్కలను కూడా వేసుకొని వాటిని కూడా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు వాటిని మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి వాటిని బాగా కలుపుకొని అందులోకి కొన్ని పచ్చి బఠానీని వేసుకోవాలి. ఈ విధంగా పచ్చి బఠానీ అందులో వేసుకున్న తర్వాత వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకొని రెండు నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకొని అందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు వాటిని మగ్గించుకొని ఐదు నిమిషాల తర్వాత అందులోకి రెండు కప్పుల రైస్ని వేసుకోవాలి. ఈ విధంగా రెండు కప్పుల రైస్ని వేసుకున్న తర్వాత అదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇలా నాలుగు కప్పుల వాటర్ని వేసుకున్న తర్వాత బాగా కలిసేలా కలుపుకొని వన్ స్పూన్ biryani మసాలాని అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ విధంగా పది నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత మనకి వాటర్ అంతా ఇంకిపోతుందండి. ఇలా ఇంకిపోయిన తర్వాత ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని దగ్గరగా మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పది నిమిషాల పాటు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం మూత తీసి చూస్తే మనకి పర్ఫెక్ట్గా muter biryani రెడీ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా పచ్చి బఠానీతో ఒకసారి biryani ని ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.